ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే మానవుని యొక్క జీవితం అనేక రకాలైన వాటితో పోల్చడం జరిగింది. అలాంటి వాటిల్లో యెషయా గ్రంథం 64వ అధ్యాయము 6వ వచనములో చూచినట్లయితే అక్కడ మానవుని యొక్క జీవితం ఒక ఆకుతో పోల్చాడు దేవుడు. మేమందరం అపవిత్రుల వంటి వారమైతిమి అంటున్నాడు. అలాగనే మా నీతి క్రియలను మురికి గుడ్డవలె ఆయనని ప్రవక్త జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ తర్వాత మేమందరము అంటున్నాడు. అంటే మనమందరము కూడా ఆకు వలె వాడిపోయాము. ఒకప్పుడు పచ్చని ఆకే, చిగురించిన ఆకే, కానీ మానవుడు చేసిన పాపాన్ని బట్టి మానవుని యొక్క జీవితం ఎలాగైందంటే వాడిపోయింది. పాపాన్ని బట్టి వాడిపోయిన ఆకుగా ఉన్నాం. ఆ తర్వాత ఆ ఆకు ఎండిపోయే ఆకుగా ఉంది. ఆ తర్వాత అగ్నిలో మాడిపోయే ఆకుగా ఉంది, కాలిపోయే ఆకుగా ఉంది. అలాంటి ఆకు మాడిపోయినా, వాడిపోయినా, ఎండిపోయినా అలాంటి ఆకును గూర్చి మనం చూసినట్లయితే ఇక్కడ ఉదాహరణకు మరి ఒక ఆకును మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. లోకంలో చూసినట్లయితే భోజనం చేయాలంటే విస్తరాకు వేస్తారు కదా. విస్తరాకును వేసినప్పుడు ఆ విస్తరాకును చక్కగా కడిగి శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకుంటారు. దానిలో చక్కగా భోజనం చేస్తారు, తృప్తిగా భోజనం చేస్తారు. అది అయిన తర్వాత ఆకు పరిస్థితి ఎలాగుంటుంది? ఆకును మడతేసి దాన్ని తీసుకుని వెళ్ళి బయట విసిరేస్తారు, పడవేస్తారు. అప్పటి వరకు మంచిగా ఉన్న ఆకు యొక్క పరిస్థితి ఏమైందంటే తీసుకెళ్ళి చివరికి పారవేయబడిన, విసిరివేయబడిన, చింపబడిన ఆకుగా కనబడుతూ ఉన్నది. మానవుని యొక్క జీవితం కూడా ఇలాగునే ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన యొక్క జీవితం పచ్చగా కనబడుతున్నట్టుగా ఉన్నా కానీ చివరికి పారవేయబడిన జీవితముగా, మనలో ప్రాణం ఉన్నంత వరకే, ప్రాణం పోయిన తర్వాత తీసుకుని వెళ్ళి బయట పడవేసేవారుగా ఉన్నారు. ఏమాత్రము విలువ లేని జీవితముగా కనబడుతూ ఉన్నది. కానీ ఇక్కడ ఇస్తరాకుకు ఒక సంతృప్తి కలిగిన విధానాన్ని మనం చూస్తాం. ఏంటంటే దానిని పారవేసినా కానీ ఆ ఆకు అనుకుంటుందట, నేను ఒకరికి తృప్తి కలిగించాను, ఒకరి ఆకలి తీర్చాను, ఒకరికి ఉపయోగపడ్డాను, ఒకరికి ప్రయోజనకరంగా ఉన్నాను అని ఆకు సంతృప్తికరంగా తన జీవితాన్ని ముగిస్తుందట. కానీ మానవునికి అలాంటి జీవితం ఉన్నదా? అలాంటి సంతృప్తి ఉన్నదా? మానవుని యొక్క జీవితం తృప్తి లేనిదిగా, సంతృప్తి లేనిదిగా కనబడుతూ ఉన్నది. ఎంత ఉన్నా కానీ ఏమాత్రము సంతృప్తి ఉండదు.
కారణం ఏంటంటే సంతృప్తిని సమృద్ధిని ఇచ్చి జీవింప చేయగలిగిన దేవునిలో వారి విశ్వాసము లేనప్పుడు వారి జీవితం అలాగే ఉంటుంది. అందుకనే ఈ లోకాన్ని విడిచే లోపుగా మనము ప్రయోజనకరమైన వారముగా ఉండాలి. తిమోతి 2వ పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు మార్కును గూర్చి అంటాడు, అతడు పరిచారం నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు అంటాడు. మార్కు ఎలాంటి వాడుగా ఉన్నాడంటే ప్రయోజనకరమైన వాడుగా ఉన్నాడు, పరిచర్యలో ప్రయోజనకరమైన వాడుగా ఉన్నాడు. మనము మన కుటుంబంలో ప్రయోజనకరమైన వారంగా ఉన్నామా? ఉపయోగపడే వారిగా ఉన్నామా? కుటుంబంలో ఉపయోగపడే వారంగా ఉన్నామా? సంఘంలో ఉపయోగపడే వారంగా ఉన్నామా? నీ ద్వారా ఏమైనా ప్రయోజనం అనేది కలుగుతుందా? ఫిలేమోను పత్రికలు చూస్తే 11వ వచనంలో ఒనేసిమును గూర్చి అంటాడు, అతడు మునుపు నీకు నిష్ప్రయోజనకరమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును, అనగా పౌలుకి ఫిలోమోనుకి ఇద్దరికి కూడా ప్రయోజనకరమైన వాడుగా ఉన్నాడు ఒనేసిము. మనం కూడా ఒకప్పుడు నిష్ప్రయోజకులమే, కానీ దేవుని నమ్మిన తర్వాత, ఆయన బిడ్డలమైన తర్వాత మన జీవితం కూడా సంతృప్తికరంగా సాగాలి. ప్రయోజనకరమైన వారముగా ఉంటేనే, ప్రభు కొరకు నువ్వు ఉపయోగపడితేనే నీ యొక్క జీవితం, నీకున్న వరాలు, దేవుడు నీకిచ్చిన కృపను బట్టి నీవు ఉపయోగపడకుండా ఈ లోకంలో జీవించినట్లయితే నీ జీవితం వ్యర్థమే. కనుకనే దేవుని కొరకు ప్రయోజనకరమైన వారముగా మనం జీవిద్దాం. అప్పుడే నీ జీవితానికి తృప్తి, నీ కుటుంబానికి తృప్తి, దేవునికి తృప్తి, సంఘానికి తృప్తి. తద్వారా నీకు దేవుని ఆశీర్వాదాలు దేవుడు సమృద్ధిగా కలుగజేస్తాడు. కనుక మన యొక్క జీవితం ఎలాగుంది? నీవు ఒక వాడిపోయిన ఆకు అని జ్ఞాపకం చేసుకోవాలి. ఇస్రాకు వలె బయట పారవేయబడే ఆకుగా ఉన్నావు. అలాంటి ఆకును దేవుడు నిన్ను ఒక చిగురించే ఆకుగా, ప్రయోజనకరమైన ఆకుగా, ఇతరులకు ఉపయోగపడే ఆకుగా మనం ఉండాలి అంటే ప్రభువులో ఉండాలి, ప్రయోజనకరమైన వారంగా ఉండాలి. అలా ఉండడానికి ప్రభు నీకు సహాయం చేసి నిన్ను నడిపించునుగాక. ఆమేన్.